Bangladesh అల్లర్ల నేపథ్యంలో కేంద్ర విదేశాంగ వ్యవహారాల శాఖ మంత్రి జైశంకర్ అఖిలపక్ష నేతలను కలవనున్నారు. దీనికి సంబంధించి ఆ దేశ పరిస్థితులను ఇప్పటికే ఆయన నిశితంగా పరిశీలిస్తున్నారు. Bangladesh పరిస్థితులపై విదేశాంగ, హోంశాఖ, రక్షణ శాఖ మంత్రులతో పాటు ఉన్నతాధికారులతో ప్రధాని నరేంద్ర మోదీ ఇప్పటికే సమీక్ష నిర్వహించారు. సరిహద్దు వెంట పటిష్ట భద్రత ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. గత 2 రోజులుగా అక్కడ జరుగుతున్న పరిణామాలు, Bangladesh తాజా మాజీ ప్రధాని షేక్ హసీనా భారత్కు రావడం, సరిహద్దు భద్రత వంటి అంశాలను అఖిలపక్ష నేతలకు కేంద్ర మంత్రి వివరించనున్నారు. అఖిలపక్ష భేటీ తర్వాత ఉభయ సభల్లో జయశంకర్ కీలక ప్రకటన చేసే అవకాశం ఉందని ప్రభుత్వ వర్గాల నుంచి సమాచారం. మరోవైపు పశ్చిమ బెంగాల్, అస్సాం ప్రాంతాల్లో బంగ్లా సరిహద్దులను భద్రతా దళాలు కట్టుదిట్టం చేశాయి. గత 2 రోజులుగా బంగ్లా సరిహద్దులోనే బీఎస్ఎఫ్ చీఫ్ నితిన్ అగర్వాల్ మకాం వేశారు. షేక్ హసీనా భారత్కు రావడంతో ఆందోళనకారులు సైతం వచ్చే ప్రమాదం ఉన్నందుకు అన్ని సరిహద్దుల వద్ద పటిష్ట భద్రతా చర్యలు చేపట్టారు. మరోవైపు Bangladesh ఢాకా నుంచి విమాన సర్వీసులను కూడా కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది. Bangladesh లో స్వాతంత్ర సమరయోధుల వారసులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 30% రిజర్వేషన్లు నిరసిస్తూ అల్లర్లు చెలరేగిన సంగతి తెలిసింది. ఆందోళనకారులపై షేక్ హసీనా ప్రభుత్వం ఉక్కుపాదం మోపాలని చూసింది. దాంతో ఆందోళనకారులు మరింత రెచ్చిపోవడంతో రంగంలోకి దిగిన ఆర్మీ పరిస్థితులను అదుపులోకి తెచ్చేందుకు కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో ఆదివారం ఒక్కరోజే 100 మంది ఆందోళనకారులు మృతి చెందారు. ఇప్పటి వరకు అల్లర్లలో 300 మంది వరకు చనిపోయారు. ఈ పరిణామాల నేపథ్యంలో అనంతరం ఆ దేశ ప్రధాని షేక్ హసీనా నిన్న తన పదవికి రాజీనామా చేసి భారత్కు చేరుకున్నారు. అనంతరం Bangladesh army chief Waker uz Zaman ఆధ్వర్యంలో సైనిక పాలన విధించారు. ఆ దేశంలో ఇంకా కర్ఫ్యూ కొనసాగుతోంది. అయితే కొత్తగా ఏర్పడబోయే మధ్యంతర ప్రభుత్వానికి విద్యార్థి సంఘాల వేదిక యాంటీ డిస్క్రిమినేషన్ స్టూడెంట్ మూవ్మెంట్ కీలక ప్రతిపాదన చేసింది. కొత్త ప్రభుత్వ ప్రధాన సలహాదారుడిగా నోబెల్ గ్రహీత డాక్టర్ మహమ్మద్ యూనస్ను నియమించాలని విజ్ఞప్తి చేసింది.